దేవకీ నందనాయ నందగోపకుమారాయ.
మొట్టమొదటి నుంచి చదవండి, స్టార్ట్ చేయండి. ఓం విఘ్న వినాయక గణపతి నుంచి.
ఓం నాగలక్ష్మీ మాతాకి జై. సర్వవిఘ్న వినాశాయ సర్వకళ్యాణే సదే పార్వతీ శ్రీనందనాయ గణేశాయ నమామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వత్ర. చతుర్భుజే చంద్రకళావసంతే కుచోన్నతే కుంకుమరాశోణి పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత. అమ్మలు గన్న అమ్మ ముగ్గురమ్మల మూలకటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారుడు పుచ్చినయమ్మ మా మనంబులో ఏర్పుల నుండి అమ్మ మముగన్న మాయమ్మ దుర్గమాయమ్మ మహిత్వ కవిత్వ పటుత్వల్ హర హర మహాదేవ శంభో శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం శ్రీమాత్రే నమ. శ్రీమాతా మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకారి సముద్భాను సహస్రావ చతుర్భావ సమన్ రాగస్వరూప పాషాఢ్య కోదాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయి నిజారుణ ప్రభాపౌర మధ్య బ్రహ్మాండ మండల చంపకా శోకపున్నాగ సౌగంధి లసత్కచ కురువింద మణిశ్రేణి కోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిత సరసోపిత కామేశబద్ధ మాంగళ్య స్తోత్ర శోభిత కందర కనకాంగత కేయూర కమనీయ భుజాన్వ శ్రీమాత్రే నమః. యావశక్తి ప్రాతకాల అర్చనాంచ పాదయో పాద్యం సమర్పయామి, హస్తే అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీదేవి నమ. లక్ష్మీం క్షీరసముద్రరాజ తనయాం శ్రీరంగధామేశ్వరి దాసి భూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం నమ్మి ధూపం దీపం దర్శయామి. అవసర నైవేద్యం సూతఫలం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, శ్రీగంధలేపనం సమర్పయామి, అలంకరణార్థం ఆభరణార్థం అక్షతాం సమర్పయామి, ధూపం దర్శయామి, దీపం దర్శయామి, అవసర నైవేద్యం సమర్పయామి, మహామంగళ నీరాజనం దర్శయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ పుంసా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళం సర్వదేవతా స్వరూపిణి శ్రీ నాగలక్ష్మీ మాత ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. జై దుర్గా.